పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా నిజంగా ఎన్ని బంగారు కుటుంబాలు తయారవుతాయి, ఎంతమంది పేదలు ధనికులు అవుతారనే విషయం పక్కన పెడితే బలవంతంగా ఏమన్నా రుద్దుతున్నారా అన్నట్టుగానే ఉంది. టీచర్లకు కూడా ఈ పీ ఫోర్ బాధ్యత అప్పచెప్పారట. హెచ్ఎంకి ఐదు, ఉపాధ్యాయులకు రెండు కుటుంబాలు తప్పనిసరిగా తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తుందట. ఇది ఒక రకంగా నిజంగా వీళ్ళ సంపన్నులైతే వాళ్ళకి వాళ్ళు ముందుకొచ్చి కుటుంబాలను దత్తత తీసుకోవాలి. ఇది ఇలాగ ఆదేశాలు జారీ చేస్తే ఇది బలవంతపు వృద్ధుడు అవుతుంది అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ. కూటమి ప్రభుత్వం జీరో పావర్టీ పీ ఫోర్ విధానాన్ని ఉపాధ్యాయులకు కూడా తప్పనిసరి చేసిందట. తమ స్కూళ్లలో పనిచేస్తున్న కింది స్థాయి సిబ్బందితో పాటు విద్యార్థుల కుటుంబాలని దత్తత తీసుకోవాలని ఆదేశించిందట. ఈ మేరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ లింకును కూడా డిఈఓల ద్వారా ఎంఈఓలు ఉపాధ్యాయులకు పంపించింది. ఇప్పటికే బోధన పక్కన పెట్టి ప్రభుత్వం నిర్దేశించిన ఆన్లైన్ సేవల్లో తరిస్తున్న తమకు ఇప్పుడు ఇదేం తలనొప్పి అంటూ ఉపాధ్యాయులు మండిపడుతున్నారట. శుక్రవారం పలు జిల్లాల డిఈఓలు లింకును ఉపాధ్యాయులకు పంపించి రెండు రోజుల్లో ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశించారట. ప్రభుత్వంలోని అన్ని మేనేజ్మెంట్లోని ఉపాధ్యాయులకు పీ ఫోర్ విధానం అమలు చేస్తున్నామని, దీన్ని హెచ్ఎంలు టీచర్లు విధిగా పాటించాలని కూడా పేర్కొన్నారట. ఆయా పాఠశాలలో పనిచేస్తున్న వంట ఏజెన్సీలోని సహాయకులు, ఆయాలు, నైట్ వాచ్మెన్లు, తోటమాలతో పాటు ఎవరైతే ఈ దారిద్ర్య రేఖకు దిగువన ఉంటారో వాళ్ళందరూ కుటుంబాలని దత్తత తీసుకోవాలని సూచించారట. ప్రధాన ఉపాధ్యాయులు కనీసం ఐదు కుటుంబాలని, ఉపాధ్యాయులు కనీసం రెండు కుటుంబాలని తప్పనిసరిగా దత్తత తీసుకుని రిజిస్టర్ చేయాలి అని ఆదేశించారట. వాస్తవానికి ఇలాంటి ఆదేశాలు ఇప్పుడు దత్తత తీసుకోవాలనేది వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఎవరిని ఎన్ని కుటుంబాలు దత్తత తీసుకోవాలి, వాళ్ళు దత్తత తీసేసుకున్న తర్వాత వాళ్ళని పోషించగలరా లేదా అనేది. ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు తప్పనిసరిగా ఐదు కుటుంబాలు రెండు కుటుంబాలు దత్తత తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడం ఏంటి? ఒక రకంగా వాళ్ళకి వాళ్ళకి ఆ స్తోమత లేకపోతే ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఉపాధ్యాయులు ఉంటారు, వాళ్ళ బడ్డెన్స్ వాళ్ళకు ఉంటాయి, నెల నెల ఈఎంఐలు ఉంటాయి, ఇంటి పోషణలు ఉంటాయి, ఇంటి ఖర్చులు ఉంటాయి. ఒక్కొక్క గతంలో ఏమనేవారు, బతకలేక బడిపంతులు అనేవారు. ఇప్పుడు అదే బడిపంతుల్ని నువ్వు ఇంకో కుటుంబాన్ని దత్తత తీసుకో, తప్పేం లేదు, వాళ్ళకి సేవ చేయ చేసే ఉద్దేశం ఉంటే వాళ్ళకి వచ్చి ముందు తీసుకుంటారు, ఆప్షన్ ఇవ్వాలి. అంతే తప్ప బలవంతంగా లింక్ పంపించేసి ఇమీడియట్గా మీరు రిజిస్టర్ అయిపోండి, ప్రతి ఉపాధ్యాయుడు లేదంటే ప్రధాన ఉపాధ్యాయుడు ఇలా ఇన్ని కుటుంబాలు దత్తత తీసుకోవాలి లెక్క పెట్టడం ఇది ఒక రకంగా బలవంతపు వృద్ధుడు అవుతుందేమో. మరి ప్రభుత్వం ఈ రకంగానే రేపు పొద్దున్న లక్ష్యాన్ని పూర్తి చేయాలనుకుంటుంది ఆగస్టు పదిహేను నాటికి. నిజంగా ఎంతమంది ముందుకు వస్తారు, ఎంతమంది దీన్ని భారంగా ఫీల్ అవుతారు?